ధన్విక, ఎక్కడ పోతున్నావు ఈరోజు? అమ్మమ్మల ఇంటికి వెళ్తున్నావా? అవునా? అమ్మమ్మల ఇంటికి వెళ్ళడానికి తయారైనవా? అవునా? పోతున్నావా ఇప్పుడు? అవునా? చిట్టి తల్లి, చిన్ని తల్లి, ఉగ్గు చెప్తావా? ఉంగ చెప్తావా? ఓం చెప్తావమ్మా? చెప్పు. అత్త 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 అని, అత్త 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 అని, అత్త అత్తలు అనాలి, ఉగ్గులు అనాలి. ఇక్కడ చూడుగో అమ్ములు, ధన్విక, నిద్ర వస్తుందా అమ్మ నీకు? నిద్రలు వస్తున్నాయా? అవునా? చిట్టి తల్లి, చిన్ని తల్లి, చిన్నారి తల్లి, బుచ్చి తల్లి, బంగారు తల్లి, ఓం తల్లివి, ఓం రాజులివి. అబ్బా సత్యం. నాని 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 తన్ని తన్ని దాని దన్ని దన్ని దాని దన్నికో దన్నికో దన్నిక దన్నికో దన్నికో దన్నిక చిక్కి చిక్కి చింగి చిక్కి చిక్కరి చిక్కి. చిట్టి తల్లి, చిన్నారి తల్లి, అమ్మల ఇంటికి వెళ్తున్నావా? మా చిన్ని తల్లి ఈరోజు, బంగారు తల్లి ఈరోజు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందన్నమాట. ఫస్ట్ టైంలా, ఫస్ట్ టైం అనమాట. ఈరోజు వెళ్తుంది మా ధన్విక. ఈరోజు 2024 మే 19న
నాన్న ఫోన్ చేసిన.
వెళ్తుందన్నమాట మా ధన్విక.
తుమ్ముతుంది.
తుమ్ముతుంది, దగ్గుతుంది, అన్నీ చేస్తుంది, ముద్దులు ఇస్తుంది, అన్నీ చేస్తుంది, అన్నీ చేస్తుంది.
నా కూడా ఇస్తారు చూడండి.
అలా అన్న కూడా ఇస్తుంది, అలా అన్న కూడా ఇస్తుంది.
ప్రేమగా అన్నయ్య అంటది, ఇంకా
అన్నయ్య అంటది.
నాకు ముద్దిస్తుంది.
ఇచ్చినావా అన్నకు ముద్దు ఇచ్చినావా?
నాకుంటుంది నా ఫేస్ నాకుంది.
అయ్యో,
క్యూట్ బాబా.
ముద్దులు ఇస్తుంది అన్నకు.
అట్లనే బుద్ధిస్తే నాకు ప్రేమ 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 అన్న వస్తుంది ప్రేమ నవ్వుతుంది, ఏడుస్తుంది, ఎప్పుడు
ప్రేమ చేస్తుంది అలా అన్న. అవు.
మా అమ్మ చేస్తుంది. మా అన్నయ్య, మా అన్నయ్య, నా అన్నయ్య.
అన్నయ్య. అబ్బా, అన్నయ్య సన్నిధి అది నాకు పిన్నిది అని అనుకుందా?
జుట్టు పట్టుకుంది. జుట్టు పట్టుకుంది, నా జట్టు పట్టుకుంటుంది.
చెవులు పట్టుకోవే, చెవులు పట్టుకో అన్న సతాయిస్తుంది నీకు.
చంపేస్తాను. నా జుట్టు నా జుట్టు.
అయ్యో జుట్టు అంటే మీకు సతాయిస్తుంది కదా నేను. ఓకే, ముద్దులు ఇచ్చి ముద్దులు ఇచ్చి.
అంతే, నా బ్యాగ్లో అయిపోయినాయి. ఇంకో ఇది పడేసి.
మూటి మూసుకో మూసుకున్నాను మూసుకున్నాను. మా అమ్మమ్మ వెళ్తావా? మా అమ్మమ్మ వెళ్తున్నాము. రింగ్స్ కాడి, రింగ్స్ కాడి డాన్స్ చేస్తుంది. రింగ్స్ కాడి, రింగ్స్ కాడి. ఇట్లా కూడా కలుపుని తిప్పుట. డింగ్స్ కాడి, డింగ్స్ కాడి. అమ్ అమ్ అమ్.
ఏం ఆలోచిస్తున్నావు అమ్ములు? ఏం ఆలోచిస్తున్నావు చెప్పు. ఓ మాలాచిల్లి చెప్పు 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 తల్లి, చిన్ని తల్లి. ఉగ్గా చెప్తా. ఉగ్గు ఉగ్గువా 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 ఉగ్గ ఉగ్గు ఉగ్గు ఉగ్గ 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 ఉంగ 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 ఉగ్గులు ఉంగలు ఉంగములు అత్తలు అత్తత్తలు అనాలి, అత్తలు అనాలి. ఓకేనా? సరేనా? అత్త అంటావా? ఏమంటావు చెప్పు. ధన్వికమ్మ, ధన్విక తల్లి, చిట్టి తల్లి. అబ్బా ఏం తుమ్ములో ఏమో వస్తూనే ఉంటాయి కదా అమ్ములు. ఉగ్గా ఉంగనా ఉగ్గా ఉగ్గా చెప్పు. ఉగ్గా ఉగ్గా ఉగ్గనా ఉంగనా చెప్పు చెప్పు.
నిద్ర వస్తుందా? అబ్బో. వస్తున్నాయా నిద్రలు? అవునా? నిద్రలు వస్తున్నాయా? నిద్రలు వస్తున్నాయా? నిద్రలు వస్తున్నాయి అమ్మలు, అమ్మలకు నిద్ర వస్తున్నాయి అమ్మ. బచ్చో, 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 బచ్చో.
అమ్మా.
ఏయ్, నిద్రకి వెళ్ళిపోతున్నా.
ఆగు, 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 అట్లా ఆగమాగం నడవద్దు, కళ్ళలో పడుతుందా?
ధన్విక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతుందని తాతకు ముద్దులు ఇస్తుందన్నమాట.
Close your eyes.
Cash తీసుకున్నాను.
అమ్మా, ఇది సంతుదే ఉన్నట్టు.
సంతే.
ఇక జేబులో వేసుకో.
ధన్ని తల్లి ముద్దులు ఇస్తున్నావా తాతకి?
పట్టుకున్నా.
అబ్బో అబ్బో.
అమ్మా. ఒక బుక్ లేపు.
గ్లాస్ దించు. కాని కాని ఏం కాదు మళ్ళీ.
అరే, నాకు వేడి అనుకుంది అది.
ఒకసారి.
మా ఆయనకు.
జర గోచి.
ఏ నానమ్మ.
బాయ్.
బాయ్ తన్వీష్.
బాయ్.
ఎక్కడికి వెళ్తున్నా తన్వీష్? చెప్పాలి.
అమ్మమ్మ ఊరికి వెళ్తున్నా.
ఊరికి వెళ్తున్నా, ఓకే.
నేరేడు చెర్ల వెళ్తున్నాను అన్న. ఆ తమలపాకులు తీసుకొని ఉంటే ఖరాబ్ అయిపోతాయి. ఆ?
తమలపాకులు తెచ్చి.
కావాలా?
నేను తెస్తా ఉన్నా.
నల్ల కవర్.
మెల్ల మెల్ల.
ఈడ తినేటోళ్ళు ఎవరు లేరు.
ఒక్క నిమిషం.
బాయ్ ధన్విక తల్లి, చిట్టి తల్లి, బాయ్ బాయ్. అగో ఇట్లు చేయండి, చేయట్లే అన్నది. బాయ్.
బాయ్ బేటా.
వాడు సతాయించకుంటే ఎక్కువ రోజులు ఉంటాం.
సరే సరే సరే, బాయ్ బాయ్ తన్విక్, బాయ్. మంచి కూర్చో.